వీడియోలు తీస్తే ఎంతసేపు ఉంటుంది చెప్పండి? ఫోన్లల్లా స్టోరేజ్ ఎక్కువైతే డిలీట్ చేస్తాం. వీడియోలు తీస్తే లక్ష రాదు. ఇక్కడ ఎవరెవరు తీసుకుంటారు? కాళ్ళు ఉన్నాయా, చేతులు ఉన్నాయా, చదువు ఉందా, చదువు లేదా, వాళ్ళు ఏం తీసుకుంటారు, నాకు ఏం లేదని ఇక్కడ కనెక్ట్ అయితే మాత్రమే లక్ష వస్తుంది. ఇక్కడ కనెక్ట్ చేసుకోండి. నేను కూడా మీటింగ్ పోయి 3-4 నెలలు బయట బయట తిరిగిన, ఫోన్లు పట్టుకుని లోపల లోపలికి వచ్చిన రాలే. కోడి గుడ్డు తీస్తుంది, కోడి గుడ్ల మీద తీస్తేనే పిల్లి వెళ్తుంది, అవునా కదా? ఇక్కడికి వచ్చినంత మాత్రాన లక్ష రాదు. ఎకరం పొలం వేస్తాం, పంట పండిందంత ఇంట్లోకి వస్తుందా? తాలు తవుడు పోయినాక మిగిలిన గట్టి గింజలే వస్తాయి. చాలా మంది లీడర్లకు చెప్తున్నా, వచ్చినమా పోయినమా ముఖ్యం కాదు, ఇక్కడ ఏం జరుగుతుందో ఏం చేస్తుర్రో అని తెలుసుకోండి. నేను తెలుసుకొని మారిన. Good morning. నా పేరు బీబీ మేడం. ఆ కుంట్లూరు అని చెప్పింది, కుంట్లూరు పక్కన కుబ్దుల్లాపూర్. ఇందులోకి రాకముందుకు ఒక ప్రైవేట్ స్కూల్ ఆయమ్మ, చైతన్యపురి నా స్కూల్, స్వప్న హాస్పిటల్ పక్కన సెంట్రల్ స్కూల్. 15 సంవత్సరాల స్కూల్లో ఆయమ్మ చేస్తే 3000. ఆయమ్మ అంటే నర్సరీ దగ్గర పిల్లల దగ్గర మూతులు ముడ్లు కడుక్కొని 15 సంవత్సరాలు చేసిన నా పిల్లల చదువు కావాలని. ఏ దేవుడైనా శాపాలు ఇవ్వడు, పాపాలు ఇవ్వడు, అవకాశం మాత్రమే ఇస్తాడు. నర్సరీ పిల్లల దగ్గర చేసినామమ్మా అని ఈ రోజు నేను ఇక్కడ నిలబడడానికి కారణం మా గ్రేట్ అప్లైన్ పాండు సార్కి, మన మహాగురు గారు ఎంఎస్ సార్కి, ఈ కంపెనీ పెట్టిన దేవుడు గౌతమ్ బాల్ సార్కి 3 తరాలు రుణపడి ఉంటాను. పాండు సార్ చెప్పగానే నేను రాలే. 3 నెలలు నా ఇంట పడి ఒకరోజు బస్సు ఆపకుండా పోతే ఈయనతో నాకు గొడవ ఎందుకని ఒక మీటింగ్కి వచ్చిన. చాలా మంది లీడర్లు మాట్లాడుతుంటే కొన్ని ప్రొడక్ట్ యూజ్ చేసిన, నేను కూడా వాడుకున్నా. వాడుకున్నాక మంచి రిజల్ట్ వచ్చింది. వేరే వాళ్ళకు నలుగురు షేర్ చేసిన, ఆ నలుగురు వేరే వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి చెప్పినాక 3 నెలలు అయినాక 7,450 రూపాయల చెక్ వచ్చింది. క్లాస్ కొట్టొచ్చు అనుకుంటా, ఎందుకంటే ఏండ్ల తరబడి వాడుతున్నాం, రూపాయి రాలే, ఇలా 7,400 వచ్చిందా కదా. ఎలా వచ్చిందని ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని మీటింగ్కి వచ్చి ఇప్పుడు వచ్చే క్లారిటీ తీసుకున్నా. తీసుకొని 3 జనరేషన్ నచ్చింది. మీరైనా నేను ఎక్కడైనా పని చేస్తున్నాం, మనం చేస్తేనే ఇస్తారు, భూమి మీద ఉంటేనే ఇస్తారు, అవునా కదా? నేను చేస్తేనే నా ఫ్యామిలీ బతకాలి. నేను ఇప్పుడు అప్పో సప్పో చేసి నా పిల్లల్ని పోషించుకుంటున్నా. నాకేమైనా పరిస్థితి ఏంటి? మెట్లు జారిపడ్డా, బస్సులలో వచ్చిపోయేటప్పుడు ఏమన్నా అయినా కూడా నా పిల్లల పరిస్థితి ఏంటి చెప్పండి? ఏ అమ్మ నాన్న చూడరు, బెల్లం ఉంటేనే ఈగలు. నాకు కావాలి 3 జనరేషన్ అని స్కూల్ మొత్తం పక్కకు పెట్టి 24 గంటలు మీటింగ్లు నాకు తెలిసిన వాళ్ళని 2 చేతులు ఉన్న వాళ్ళని తీసుకొచ్చి మీటింగ్లో కూర్చోబెట్టి ఇప్పుడు నేను చేయబట్టి 3 సంవత్సరాలు స్టార్ట్ అలా చేస్తూ చేస్తూ పోయి ఈ రోజు ఒక నెల జీతం 4,55,287 రూపాయలు. ఈ రోజు ఒక రోజు ఇంట్లో పడుకున్నా కూడా ఒకటే రోజు 15,000 వస్తున్నాయి నాకు. దేవుడు పిలిచినా కూడా మా సారు ఉన్న రోజులు వస్తాయి. నేను మా సారు పోయినా, మా పిల్లలు రోజులు 3 తరాల వరకు వస్తాయి. మరి ఎలాంటి అవకాశం మీరు చేసే జాబ్లలో ఉందా? మనస్సాక్షిగా ఆలోచించండి. 5 రోజులు మైసూర్లో ఉండి ఇక్కడికి వచ్చినా కూడా 10 తారీఖు నాడు చెక్ వచ్చి అకౌంట్లో పడిపోతుంది. పవర్ ఆఫ్, పవర్ ఆఫ్. ఆలోచించండి. నా దగ్గర ఉండి కొన్ని మార్చుకున్నా, చదువు లేకుండా, పెట్టుబడి లేకుండా, వయసు లేకుండా, నీకు ఆకలి ఉండి నీ తెలివి మొత్తం మూటగట్టి బయటపడే. పక్కింట్లో మొగడు పెళ్ళం కొట్టుకున్నా, అత్తలు కూడా కొట్టుకున్నా, కొట్టుకురు కొట్టుకున్నా 30 మంది చెప్పేది ఏమన్నా వస్తుందా? నా నోటి దురద, అవునా కదా? 7:30 కాగానే కార్తీక దీపం ఆన్ చేసేది. దీప ఏడిస్తే నేను ఏడవాలి, దీప నవ్వుతే నేను నవ్వాలి. దీప యాక్టింగ్ చేసే దేనికి? ఇవాళ రేపు లేడీస్ బస్ ఎక్కినంటే చెవులలో ఫోన్ పెట్టి కదా సీరియలే చూస్తారు యూట్యూబ్లో. అక్కడ చూసే సీరియల్ ఇక్కడ పెట్టండి. నా ఇంట్లో టీవీ సీరియల్ మొత్తం కట్ చేసిన. 3 ఏళ్ళు ఈ సీరియల్ పట్టుకుంటే రోజుకు ఒక నెలకి 4,55,000 తీసుకుంటున్నా. తీసుకోవచ్చా లేదా? దయచేసి అర్థం చేసుకోండి. మళ్ళీ గోల్ పెట్టుకున్నా, డిసెంబర్ చెక్కు 6 లక్షలు తీసుకుంటా, రాసి పెట్టుకోండి. ఒక మీకు 2 కాళ్ళు ఉన్నాయి, నాకు 2 ఉన్నాయి, మీకు 2 చేతులు, నాకు 2, కానీ నాకు ఆకలి ఉంది. నేను డిసైడ్ అయినా, మనం పెళ్లి అయినాక భూమి మీదకి వచ్చినాక పిల్లలు ఎన్నో కలలు కంటాం. పిల్లలు అనుకున్న కలలు చేరుస్తున్నావా? లేడీస్కి దండం పెట్టి చెప్తున్నా, ఎక్కడ టైం పెడుతున్నా ఎక్కడ చేసుకోండి. మీరు నేను కిలో బియ్యం పొయ్యి మీద పెడతాం, వేరు వేరు అవుతుందా సేమ్ అవుతుందా? మరి ఆయమ్మ వాళ్ళు అయినప్పుడు మీ వల్ల అవుతుందా కదా? తీసుకుందామా? 1 year, 1 year simple. ధనవంతులు ధనవంతులు కావడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. నాలాంటి పేదరాలు ధనవంతురాలు కావడానికి ఏకైక మార్గం Vestige ఒకటే. సక్సెస్గా నేను జాయిన్ అయిన 3 సంవత్సరాల్లో మీటింగ్ వచ్చి ఫెయిల్ అయిన వాళ్ళేరు, మీటింగ్ రాకుండా సక్సెస్ అయిన వాళ్ళేరు. ఎగ్జామ్లు రాస్తారు, ఎన్ని జాబులు చేసినా కూడా డాక్టర్ ఎమ్మటే పాస్ అయి ఆపరేషన్ చేస్తాడా? ట్రైనింగ్ ఉంటుందా ఉండదా? ఇందులో కూడా 3 నెలలు మీటింగ్లు అటెండ్ అయినా నా సక్సెస్ కారణం మీటింగ్. మీరందరూ 1 ఇయర్ నిలబడి 1 లాక్ తీసుకోవాలని కోరుకుంటున్నా. Thank you madam, thank you sir.